పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాగ్దానమును ధ్యానించుకుందాం. 71వ కీర్తన మొదటి వచనము. యెహోవా, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్నెన్నడును సిగ్గుపడనీయకుము. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య మనల్ని ఎన్నడూ కూడా సిగ్గుపడనివ్వడండి. ఆయన సిగ్గుపడనిచ్చే దేవుడు కాదండి. అనేక మంది ప్రజల ఎదుట, అన్యుల ఎదుట మనల్ని ఎప్పటికీ కూడా సిగ్గుపడనీయడు. ఎందుకు అంటే మనము ఆయన శరణు జొచ్చి ఉన్నాము అంటే ఆయన మనం ఆశ్రయించి ఉన్నాము, ఆయనను మనము ఆరాధించుచున్నాము గనుక మన దేవుడు మనను ఎవరి ఎదుట కూడా సిగ్గుపడనివ్వడండి. ఫర్ ఎగ్జాంపుల్, బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్తాను. దేవుని ప్రజలు వారి శ్రమలో, వారి కష్టములో, వారి ఇబ్బందులో వారు కాల్చబడుతూ ఒకవైపు శ్రమల పాలై వారి నిందాస్పదముగా వారి జీవితం ఉన్నప్పుడు, అన్యుల ద్వారా వారు అపహాస్యము చేయబడుతున్నప్పుడు కూడా వారు దేవునిని ఆరాధన చేస్తున్నారు, ప్రభువుని స్తుతిస్తున్నారు. ఆ స్తుతిస్తూ ఉండగా ఒకరోజు అన్యులు వీరిని చూస్తూ ఉన్నారండి. వీరి దేవుడు వీరి విషయమే గొప్ప కార్యాలు చేశాడని చెప్పి అన్ని జనులు చెప్పుకుంటున్నారు. ప్రియులారా, వారికి ఉన్నటువంటి ఆ ఇబ్బంది కొలిమిలో వారట దేవునిని ఆరాధించుచు యెహోవా శరణు జొచ్చి ఉన్నారు. వారి జీవితంలో ఉన్నటువంటి నిందాస్పదమైన జీవితాన్ని యేసయ్య సిగ్గుపడనీయలేదు. ఈ రోజున నీ జీవితంలో కూడా నీవు ఆయనను ఆశ్రయించి ఉన్నావు, నీవు ఆయన శరణుకు వచ్చి ఉన్నావు. నా ప్రభు నిన్ను సిగ్గుపడనీయడు, అవమానపరచనీయడు. అనేకులు ఎదుట నా యేసయ్య నిన్ను ఒక తలగా నియమించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన, మేము నీ శరణు జొచ్చి ఉన్నాము గనుక మీరు మమ్మల్ని సిగ్గుపడనీయక, అవమానపడనీయక అనేకుల ఎదుట మా జీవితం ఫలభరితంగా మార్చబడాలని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఈ రోజున ప్రభువా, ఈ మాటలను, ఈ వాగ్దానమును మీరు మా జీవితంలో స్థిరపరచండి. మమ్మల్ని అవమానపరిచిన వారి ఎదుట మేము సిగ్గుపడక తల ఎత్తుకొని నిలబడేటువంటి కృప అనుగ్రహించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.